ఈ నెల ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజున holi రానుంది. ఈ holi అలానే పౌర్ణమి ఈరోజు చాలా శక్తివంతమైనటువంటిది. కాబట్టి ఈ రోజున ఎవరైతే intloki ivi తెచ్చుకుంటారో లేదా ఈ హోలీలోపు ఎవరైతే intloki ఈ వస్తువులను తెచ్చుకుంటారో వారి జీవితం అనేది ధన్యమైపోతుంది. వారి జన్మలో చూడనంత ధనాన్ని చూస్తారు. అయితే ఈ holi pournami రోజున intloki వీటిలో నుండి ఏ ఒక్క వస్తువు intloki తెచ్చుకున్నా సరే లక్ష్మీదేవిని మీతో పాటు intloki తెచ్చినంత పుణ్యం లభిస్తుంది. ఇల్లంతా సిరి సంపదల వర్షం కురుస్తుంది. ప్రతి వ్యక్తి అంటే అయితే ఈ holi రోజు లేదా హోలీలోపు ఎవరైతే ఈ వస్తువులను intloki తెచ్చుకుంటారో అలాంటి వారికి సిరి సంపదల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకి లోటు అనేది ఉండనే ఉండదు. ఈ వస్తువులను తెచ్చుకున్న వారి ఇంట్లో ఖచ్చితంగా ఇల్లంతా డబ్బు వర్షం కురుస్తుంది. సిరి సంపదలకి అధిపతిగా మారిపోతారు. ఆ రోజు holi అలానే పౌర్ణమి చంద్రగ్రహణం కూడా ఇవన్నీ కలిసి రావటం చాలా అరుదైనటువంటి విషయంగా భావించబడుతుంది. ఈ అరుదైనటువంటి రోజు లేదా ఈ లోపు ఎవరైనా intloki తెచ్చి ఇవి ఈ విధంగా పెడితే ఇక మీ జన్మ ధన్యమవటం ఖాయం. ఎందుకంటే వీటికి ఉన్న శక్తి చాలా గొప్పది. వీటికి ఎంతటి నెగిటివ్ ఎనర్జీనైనా లాగేసుకునే శక్తి కూడా ఉంటుంది. అయితే holi pournami రోజున అది ఏవి ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవిని intloki ఆహ్వానించినట్టు తెలుసుకుందాం. కొన్ని ప్రత్యేకమైన రోజులలో కొన్ని రకాల ప్రత్యేక వస్తువులను intloki తెచ్చుకుంటే మామూలు రోజుల్లో తెచ్చుకున్న దానికన్నా ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది. అంటే మనం సహజంగా చాలాసార్లు అదృష్టం కలిసి రావాలి అని కొన్ని రకాల వస్తువులను, కొన్ని రకాల మొక్కలను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాము. వాటి వల్ల అదృష్టం కలిగి మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలా పాజిటివ్ ఎనర్జీ intloki వచ్చింది అంటే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది అని అర్థం. పాజిటివిటీ ఎక్కడ ఉంటే అక్కడనే ధనం ఉంటుంది. అక్కడ గొడవలు ఉండవు, అశాంతి ఉండదు. మనశ్శాంతిగా ప్రశాంతంగా కుటుంబంతో కలిసి మెలిసి ప్రేమానురాగాలతో జీవిస్తారు. అలా మన ఇంట్లో కూడా ఉండాలి, గొడవలేమీ లేకుండా ప్రశాంతంగా ఉండాలి, డబ్బు రావాలి, ఏది చేసినా అందులో మంచి విజయం కలగాలి, ఏ పని చేపట్టినా ఖచ్చితంగా విజయం కలగాలి, ధనధాన్యాలకి లోటు ఉండకూడదు అని అంటే ఖచ్చితంగా మీరు హోలీలోపు కానీ holi రోజు కానీ ఈ వస్తువులను intloki tecchukondi. మనకి అదృష్టం కలిసి రావాలి అని ప్రతి ఒక్కరూ మనీ ప్లాంట్ను ఇంట్లో పెంచుతూ ఉంటాము. కానీ అది ఏ రోజున తెస్తున్నాము, ఏ వారం తెస్తున్నాము, ఎలాంటి తిథివార నక్షత్రాలు ఉన్నాయి, ఆ రోజు తెచ్చుకుంటే శుభం కలుగుతుందా, ఆ మనీ ప్లాంట్కున్న శక్తులు రెట్టింపు అవుతాయా, అది ఏమైనా మన జీవితంపై, జాతకాలపై, ఇంటిపై ప్రభావాన్ని చూపిస్తుందా లేదా అని అనుకుంటూ ఉంటాము.
అయితే నార్మల్గా మనం ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చుకునే మొక్కలకైనా అంటే అలా తెచ్చుకునే వాటికన్నా ఒక తిథివార నక్షత్రంతో కూడి వచ్చిన రోజు తెచ్చుకుంటే రెట్టింపు శక్తి, అదృష్టం కలిసి వస్తుంది. అందులోనూ holi అలానే పౌర్ణమి అలానే చంద్రగ్రహణంతో కలిసి వచ్చిన ఈ ఈ అరుదైనటువంటి ఈ రోజున రెండు మూడు అద్భుత యోగాలు కూడా ఉన్నవి. ఆ యోగాల యొక్క అదృష్టం కూడా మీకు కలగాలి, ఆ యోగాలు మీకు కూడా పట్టాలి అంటే ఖచ్చితంగా holi రోజున లేదా హోలీలోపు ఈ వస్తువులను intloki tecchukondi. అందులో మనకు అదృష్టం కలిసి రావటానికి ముఖ్యంగా మొట్టమొదటిగా తెచ్చుకోవాల్సిన వస్తువు ఏమిటి అంటే అది వెదురు బొంగు. ఈ వెదురు బొంగు మొక్క అనేది చాలా మంచి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ వెదురు బొంగు మొక్కను హోలీలోపు కానీ holi రోజు కానీ ఇంట్లో పెట్టుకోండి. దానిని తెచ్చి పూజించండి. ఫస్ట్ పూజ గదిలో పెట్టేసి పూజించండి. అలా పూజించేసి intloki సిరి సంపదలు రావాలి అని నమస్కరించుకోండి. లక్ష్మీదేవిని వేడుకోండి. అలా holi రోజు చేస్తే మీ జీవితం మొత్తం రంగులమయంగా మారిపోతుంది. జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. ఇక అంతేకాదు, డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. సంపాదించే అదృష్టం కలిసి వస్తుంది. సంపాదించే మార్గాలు తెరచుకుంటాయి. జీవితంలో ఉండే డబ్బు సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలతో నలిగిపోతూ ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి ఖచ్చితంగా బయటికి వస్తారు. ఇక అలానే చాలామంది ఇంట్లో కలబంద మొక్కను కూడా పెంచుకుంటూ ఉంటారు. కానీ కలబంద మొక్క ఏ దిక్కున పెంచాలి, ఏ దిక్కున పెంచితే అదృష్టం కలిసి వస్తుంది, ఎప్పుడు తెచ్చుకోవాలి అనే విషయం చాలామందికి తెలియదు. ఈ కలబంద మొక్క అనేది ఇంటి ముందు ఉంటే నరదృష్టి తొలగిపోతుంది. కానీ ముఖ్యమైన తిథివారం రోజుల్లో తెచ్చుకొని ఆ మొక్కను ఇంటి ఈశాన్యం దిక్కున నాటితే గనక ఖచ్చితంగా ఊహించని అద్భుత ఫలితాలను చూస్తారు. ఇక holi రోజు, హోలీలోపు, holi రోజు పౌర్ణమి చంద్రగ్రహణం కాబట్టి ఆ రోజున కలబంద మొక్కను తెచ్చి ఇంటి ఈశాన్యం దిక్కును పెంచుకుంటే ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతికి అంటే ఇష్టమైనటువంటి స్థానం ఈశాన్యం దిక్కు. అలా ఈశాన్యం దిక్కున పెంచడం వల్ల డబ్బుకి అసలు లోటు అనేది ఉండదు. ఇక అదేవిధంగా holi రో హోలీలోపు కానీ holi రోజు కానీ ఒక తాబేలుని ఇంటికి తెచ్చుకోవాలి. ఆ తాబేలు ఎలా ఉండాలి అంటే ఒకదానిపై ఒకటి మూడు తాబేళ్ళు ఉండాలి. మూడు స్టెప్పులు ఉండే తాబేలుని intloki తెచ్చి హోలీలోపు ఇంట్లో పెట్టుకోండి. ఇది ఇంట్లో పెట్టుకున్న నుండి ఇక మీకు కష్టాలు తీరిపోయినట్టే. డబ్బు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మీకు ఊహించనంత సిరి సంపదలు కలుగుతాయి.
ఎందుకంటే విష్ణుమూర్తి తాబేలు రూపాన్ని దాల్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. తాబేలు రూపాన్ని దాల్చి నీటిలో దాగి ఉండడం వల్ల తాబేలు కూడా ఇంట్లో ఉంటే శుభప్రదంగా పరిగణించబడుతుంది. శాస్త్రపరంగా తాబేలుకి మంచి ప్రాముఖ్యత ఉంది. అందుకే ఎక్కడైనా షాప్స్లో కానీ లేదా వ్యాపార స్థలాలలో కానీ చూసినట్లు అయితే అక్కడ తాబేలు బొమ్మ ఉంటుంది. అందులో నీరుని పోసి ఉంటుంది. ఇది ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది. ఇక ఇంతే కాదు, తాబేలుని holi రోజు లేదా హోలీలోపు intloki తెచ్చిన తర్వాత ఖచ్చితంగా పూజ గదిలో పెట్టి పూజించాలి. అలా పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అలానే ఒక లాఫింగ్ బుద్ధాన్ని కూడా మీరు ఈ యొక్క హోలీలోపు కానీ holi రోజు కానీ intloki తెచ్చిపెట్టుకోవాలి. అయితే చైనా అధ్యయనం ప్రకారం లాఫింగ్ బుద్ధ ఇంట్లో ఉంటే ప్రతికూల శక్తులు తగ్గిపోయి అనుకూల శక్తులు పెరుగుతాయి. అందువల్ల ఇంట్లో పాజిటివిటీ ఏర్పడుతుంది, దైవశక్తి intloki వస్తుంది. కష్టాలు, బాధలు, ఎవరితో చెప్పుకోలేని సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు మెల్లిమెల్లిగా తీరుతూ వస్తాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి వ్యక్తి జీవితంలో డబ్బు చాలా ముఖ్యం. డబ్బు అనేది చాలామందికి చేతిలో నిలవదు. ఒకవేళ చాలామంది కష్టపడి పని చేయాలి అన్న వారికి చేతి నిండా పని దొరకదు. అయితే ఇలా జరగడానికి కారణం మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ. ఈ నెగిటివ్ ఎనర్జీని తొలగించినప్పుడే మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అప్పుడు జీవితంలో మనం అన్నీ సాధించడానికి అనుకూలంగా మారిపోతాయి. మనకు ఉండే ప్రతికూల శక్తులు కూడా అనుకూలంగా మారిపోతాయి. ఇక అలానే holi రోజు ఒక ముఖ్యమైనటువంటి వస్తువుని intloki తెచ్చి ఈ చిన్న పరిహారం చేయండి. అది ఏమిటి అంటే ఫెంగ్ కాయిన్. ఈ ఫెంగ్ కాయిన్ అనేది చాలా శక్తివంతమైనటువంటిది, విపరీతమైనటువంటి డబ్బుని ఆకర్షిస్తుంది. ఈ ఫెంగ్ కాయిన్ని ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా పౌర్ణమి holi రోజున ఈ ఫెంగ్ కాయిన్ కాయిన్ని tecchukondi. ఒకవేళ ఎగ్జాక్ట్గా ఆ రోజు మీరు తెచ్చుకోలేని పరిస్థితి అంటే మీకు అందుబాటులో లేకపోతే మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా పర్వాలేదు. ఫెంగ్ కాయిన్ అనేది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేస్తే పౌర్ణమి రోజు ఖచ్చితంగా, అంటే ఈ holi పౌర్ణమి రోజు ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండాలి. ఆ తర్వాత ఆ కాయిన్ని తెచ్చుకొని మీ ఇంట్లో ఈ పరిహారం చేయండి. ఏంటంటే ఆ కాయిన్ని ఒక ఎర్రని వస్త్రంలో వేయండి. అందులోనే గుప్పెడు బియ్యాన్ని పోయండి. అలా పోసేసి దానిని చిన్నగా మూటలాగా కట్టండి. అలా మూటలాగా కట్టేసి ఆ యొక్క ఫెంగ్ కాయిన్ని ధనం దాచే ప్రదేశంలో పెట్టండి.
అలా పెట్టడం వల్ల డబ్బు విపరీతంగా అలా డబ్బు దాచే ప్రదేశంలో దాచడం వల్ల డబ్బు విపరీతంగా కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, holi రోజు కానీ holi lopu కానీ ఎలాంటి వస్తువులను intloki తెచ్చుకుంటే విపరీతంగా ధనం కలిసి వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపో.